కొద్ది రోజుల పాటు తాను భూలోకంలోనే ఉండబోతున్నానన్న విషయం తెలుసుకున్న తర్వాత ఆరు గుప్తాతో, గుప్తా గారు ఇప్పటికైనా మానవ సంబంధాల విలువ ఏంటో మీకు అర్థమైందా? ఇప్పటి వరకు ఏమన్నారు? బాలిక నీ గడువు ముగిసిపోయిందని చెప్పి బేస్ వాయిస్ వేసుకొని అన్నారు కదా, నా కుటుంబం నుండి నన్ను విడదీయలేరని ఇప్పటికైనా మీకు అర్థమైందా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. బాలిక నీ గడువు పొడిగించింది కేవలం పద్దెనిమిది దినాలు మాత్రమే అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఆ గడువు చాలు గుప్తా గారు, పదండి మనం ఎంట్రీ ఇచ్చి ఆ రాక్షసిని ఎగ్జిట్ చేద్దామని చెప్పి అలా గుప్తాను తీసుకుని ఆరు బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటుంది. మరో పక్క బాగి, అమర్ పిల్లలు వీళ్ళందరూ కలిసి ఆరుకి ఇష్టమైన పువ్వులతో పూజ జరిపిస్తారు. పూజ చాలా బాగా జరగడంతో నిర్మలమ్మ, సదాశివం గారు వీళ్ళందరూ కూడా దేవుడికి దండం పెట్టుకుని అమ్మ బాగి పూజ చాలా బాగా జరిగింది కదా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక తర్వాత చిత్ర బాగిని అక్షింతలు ఇవ్వమని అడుగుతూ ఉంటుంది. ఎందుకని బాగి అడగడంతో ఇవ్వు చెప్తానని చిత్ర అంటుంది. బాగి అక్షింతలు ఇవ్వగానే అప్పుడు చిత్ర నిర్మలమ్మకు సదాశివం గారికి ఆ అక్షింతలు ఇస్తూ వినోద్తో, రా వినోద్ ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి, అంకుల్ ఆంటీ మీరు పెద్ద మనసుతో మా పెళ్ళికి ఒప్పుకున్నారు. మా పెళ్ళికి ఒప్పుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా మీ అందరితో కలిసి నేను పూజలో పాల్గొన్నాను. అందుకే మా ఇద్దరిని ఆశీర్వదించండి అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. అప్పుడు నిర్మలమ్మ, సదాశివం గారు ఇద్దరు కూడా చిత్రని ఆశీర్వదిస్తూ, చూడమ్మా ఆరు ఈ ఇంటి కోడలుగా వచ్చింది, మా అందరికీ ఎంతో సంతోషాన్ని పంచింది. కానీ ఆరు చనిపోయిన తర్వాత మేమంతా కూడా చీకట్లోకి వెళ్ళిపోయాము. అప్పుడు ఆరు తర్వాత బాగి ఈ ఇంటి కోడలుగా వచ్చింది. మేము దూరం చేసుకున్న సంతోషాన్ని మళ్ళీ కొత్తగా తిరిగిచ్చింది. తన ఊపిరితో ప్రేమని పంచింది. అందరినీ కూడా సమానంగా చూస్తూ మా ఇంట్లో వెలుగు నింపింది అని చెప్పి నిర్మలమ్మ, సదాశివం గారు బాగి గురించి ఎంతో గొప్పగా చెబుతూ ఉంటారు. ఆరు చనిపోలేదని, మా జ్ఞాపకాల్లో తను ఇంకా బతికే ఉందని మాకు తెలిసేలాగా చేసింది బాగీనే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నిన్ను ఆరులాగా ఉండమని చెప్పడం లేదు, కానీ బాగీలాగా అందరినీ సమానంగా చూస్తూ ఈ ఇంటి కోడలుగా మంచి పేరు తెచ్చుకుంటే చాలని చెప్పి నిర్మలమ్మ, సదాశివం గారు అంటూ ఉంటారు. దాంతో చిత్ర, సారీ ఆంటీ, మీరు చెప్పిన పని నేను చేయలేనని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. బాగీలాగా నేను ఉండలేను, ఎందుకంటే బాగీలాగా ఉంటే నా ఐడెంటిటీ ఏముంటుంది? అందుకే నేను నాలాగే ఉంటూ మీ అందరి మనసులను గెలుచుకోవాలని అనుకుంటున్నాను. వినోద్ నన్ను ఎందుకు ప్రేమించాడో త్వరలోనే మీ అందరికీ అర్థమవుతుందిలేండి. కోడలంటే చిత్రలాగే ఉండాలనిపించేలాగా నేను మీ అందరితో ఉంటాను అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇక అలా చిత్ర మాట్లాడిన మాటలకు మనోహరి షాక్ అవుతూ ఉంటే బాగి కూడా సీరియస్గా చూస్తూ ఉంటుంది.
నిన్ను బాధ పెట్టాలనేది మా ఉద్దేశం కాదమ్మా, కాకపోతే కోడలిగా నువ్వు మంచి పేరు తెచ్చుకుంటే చాలు అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు అంటూ ఉంటే, ముందు ముందు నేనంటే ఏంటో మీకే తెలుస్తుందిలేండి అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. తర్వాత సదాశివం నిర్మలమ్మ బాగీతో, అమ్మ బాగి అందరికీ ప్రసాదం పంచమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. బాగి అందరికీ ప్రసాదం ఇచ్చిన తర్వాత అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. టీ కాఫీ టిఫిన్ ఏర్పాట్లు చూడమ్మా అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు బాగీకి చెప్పడంతో ఆ ఏర్పాట్లు చూసుకోవడానికి బాగి లోపలికి వెళ్ళిపోతూ చిత్ర వైపు మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మనోహరి చిత్రతో, నువ్వు సూపర్ చిత్ర, మొత్తానికి ఆ బాగి మొహం వాడిపోయేలాగా చేశావు. దాని కళ్ళల్లో నిస్సహాయత బాధ చూస్తూ ఉంటే నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా. ఇన్ని రోజులు అది ఆ అరుంధతి కలిసి నన్ను ఒక ఆట ఆడుకున్నారని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నువ్వేం బాధపడకు మనో, ఇప్పుడు మనం ఇద్దరం ఉన్నాం కదా, మనం ఆ బాగిని ఒక ఆట ఆడుకుందాము అని చెప్పి నేను చిన్న కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెడితే త్వరలో నువ్వు పెద్ద కోడలుగా అడుగు పెడదువు కానీ మనమిద్దరం కలిసి ఆ ముసలోళ్ళ సంగతి చూసుకుందామని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. మరోపక్క ఆరు గుప్తాన్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉండగా గుప్తా గారు, నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, నీ పని బాగానే ఉంది బాలిక, కానీ నా పని అటు యమలోకానికి భూలోకానికి మధ్య నలిగిపోతున్నానని చెప్పి గుప్తా అనడంతో అప్పుడు ఆరు, గుప్తా గారు, దేవుడు నన్ను కరుణించి ఇంకొద్ది రోజుల పాటు భూలోకంలోనే ఉండేలాగా చేశాడు కదా, ఇదంతా నేను చేసిన పూజల ఫలితమే కదా, ఇంకొన్ని పూజలు ఎక్కువగా చేసుంటే బాగుండేది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దేవుడు నాకు భూలోకంలో ఉండడానికి అవకాశంతో పాటు కొన్ని శక్తులు కూడా ఇచ్చుంటే బాగుండేది అని చెప్పి ఆరు నడుస్తూ ముందుకు వెళ్తూ ఉంటే గుప్తా ఒక్కసారిగా ఆగిపోతాడు. ఈ బాలికకు ఇప్పటి వరకు తనకున్న శక్తుల గురించి తెలియదనమాట. ఇకపై ఆ బాలికకి ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడాలని చెప్పి గుప్తా మనసులో అనుకుంటాడు. ఏంటి గుప్తా గారు, నేనేదో సరదాకి శక్తులు అంటే మీరు నిజంగానే అనుకుంటున్నారా? అయినా నేనేమైనా దైవాంశ సంభూతురాలనా నాకు శక్తులు ఉండడానికి? పదండి, నేను ఊరికే జోక్గా అన్నానులేండి అని చెప్పి ఆరు గుప్తాతో అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా అలా రోడ్డు మీద నడుస్తూ ఉంటారు. మరో పక్క పిల్లలు ఆరు ఫోటోకి దండం పెట్టుకుంటూ we miss you అమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. పద అంజు వెళ్దామని చెప్పి అమ్ము అంటూ ఉంటే ఒక్క నిమిషం అంజు ఒక్క నిమిషం అమ్ము అని చెప్పి అంజు చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్ము అంజుని హక్ చేసుకుంటుంది. ఇక ఇంతలో అమర్ అక్కడికి వస్తాడు. పిల్లలు ఏం చేస్తున్నారు?
అసలు ఈ గది కీస్ మీకు ఎవరిచ్చారని చెప్పి అమర్ మండిపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మనోహరి కూడా అక్కడికి వస్తుంది. అనామిక ఉంది కదా, తనే ఇచ్చినట్టుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే పిల్లలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడు అమర్, అయినా అనామిక నా రూమ్లోకి వచ్చి కీస్ ఎలా తీసుకుంటుంది అని చెప్పి సీరియస్ అవుతూ ఉంటాడు. డాడ్, ఈ కీస్ మాకు అనామిక ఇవ్వలేదు అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. మరి ఎవరిచ్చినట్టు అని చెప్పి అమర్ ఒకవేళ బాగి ఏమైనా ఇచ్చిందా అని అడుగుతూ ఉంటే పిల్లలు లేదు డాడ్, మిస్ అమ్మ కీస్ ఇవ్వలేదు అని చెప్పి అంటూ ఉంటారు. బాగి బాగి అంటూ అమర్ బాగీని పిలుస్తూ ఉంటే ఎక్కడ బాగి, అరుంధతి ఫోటో చూసేస్తుందేమోనని చెప్పి మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటండి పిలిచారని చెప్పి బాగి అంటూ ఉంటే నా రూమ్లో నుండి కీస్ తీసావా అని చెప్పి అమర్ అంటాడు. కీస్ తీసింది నేనే కానీ పిల్లలకు నేను ఇవ్వలేదండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో పిల్లలు అవును డాడ్, మిస్సమ్మ మాకు కీస్ ఇవ్వలేదు, మేమే తీసుకున్నాము, సారీ, ఇకపై ఇలా చేయము అని చెప్పి అంటూ ఉంటారు. అయినా నువ్వెందుకు కీస్ తీసావా అని చెప్పి అమర్ బాగీతో అంటూ ఉంటే బాగీ ఏం చెప్పలేక సైలెంట్గా ఉండిపోతుంది. ఇక అప్పుడు మనోహరి బాగీ ఎక్కడ ఫోటో చూస్తుందోనని ఫోటోకి అడ్డుగా నిలబడుతూ ఉంటుంది. ఇదంతా కూడా బాగీ గమనిస్తూనే ఉంటుంది. అమర్ పొరపాటున వాళ్ళు తీసుంటారు, ఇక పోనీలే ఈ ఒక్కసారికి వదిలేసే అని చెప్పి పిల్లల దగ్గర నుండి కీస్ తీసుకొని అమర్ చేతిలో పెడుతూ, ఇదిగో అమర్, లాక్ వేసేసాను, ఇకపై ఎవరికి కీస్ ఇవ్వకు అని చెప్పి అంటూ ఉంటుంది. అమర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత బాగి మనోహరిని పక్కకు లాగి, ఎందుకో తెలీదు ఆరు ఒక్క ఫోటో చూడకుండా నువ్వు అడ్డుపడుతున్నావు, ఆ నిజమేంటో తెలుసుకుంటాను అని చెప్పి మనోహరికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత అమర్ రాథోడ్ ఇద్దరు కూడా లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అమర్ రాథోడ్తో, రాథోడ్ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, చిత్రకి వినోద్కి పెళ్ళి అనుకుంటున్న దగ్గర నుండి బాగి ఎందుకో చాలా సీరియస్గా ఉంటుంది, టెన్షన్ పడుతుందని చెప్పి చిత్ర గురించి నువ్వు ఎంక్వైరీ చేయని చెప్పి అమర్ రాథోడ్కి చెబుతూ ఉంటాడు. అనాథాశ్రమంలో తన ఫ్రెండ్స్ని చిత్ర ఎలాంటిదో అడిగి కనుక్కో, వినోద్ అసలే సెన్సిటివ్, ఒకవేళ చిత్ర విషయంలో ఏదైనా పొరపాటు జరిగితే వాడు తట్టుకోలేడు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, అవును సార్ మీరు అన్నది కరెక్టే, వినోద్ బాబు అసలే సెన్సిటివ్, చిత్ర విషయంలో ఏదైనా పొరపాటు జరిగితే అందరం బాధపడాల్సి వస్తుంది, బాగీ మేడం కూడా పెళ్ళని తెలిసిన దగ్గర నుండి చాలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి రాథోడ్ అనడంతో అప్పుడు అమర్, అవును రాథోడ్, తన నిర్ణయానికి నేను విలువిచ్చాను కాబట్టే తను కోరుకున్నట్టుగా చిత్ర గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాను అని అమర్ అంటూ ఉంటాడు. అమర్ రాథోడ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఆరు గుప్తా ఇద్దరు కూడా గేట్ దాటి లోపలికి వస్తారు. ఆయ్ మా ఇంటికి వచ్చేసాం అని చెప్పి ఆరు సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు బయట నిలబడి మాట్లాడుతున్న అమర్ని చూడగానే అదిగో గుప్తా గారు మా ఆయన మా ఆయన అని చెప్పి చిన్న పిల్లల్లాగా గెంతులు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గుప్తా మాకు కూడా కనిపిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే గుప్తా గారు నేను అందరి ముందు మనిషిలాగా ఉన్నప్పుడు ఆయనతో భార్యలాగా మాట్లాడలేను, అదే ఆత్మగా ఉన్నప్పుడు ఆయనకు నా మాటలు వినిపించవు కాబట్టి మాట్లాడలేను, దేవుడు నాకు కొన్ని శక్తులు ఇచ్చుంటే బాగుండేది అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.